Welcome back to jaimahachannel. ఇప్పుడు మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇవాళ ఒక క్రాఫ్ట్ చేయబోతున్నాం, పేపర్ క్రాఫ్ట్. అది కూడా డిఫరెంట్గా పిన్నిసులతో చేయబోతున్నాము. దీనికి పెద్ద పిన్నిసులు 6 కావాలి, చిన్న పిన్నిసులు 3 కావాలి. అలాగే 3 పేపర్స్ కూడా కావాలి A4 సైజులో. నెక్స్ట్ మనం పేపర్ని మంచిగా ఫోల్డ్ చేసుకోవాలి. మనకి పర్పుల్ కలర్ పేపర్ అనేది బేస్ చేసుకొని ఈ పేపర్ పైన లైన్లో వచ్చేటట్టుగా కరెక్ట్ సైజుని కట్ చేసుకోవాలి. 4 పేపర్స్ రావాలి అన్నమాట కరెక్ట్ పైన లైన్లో, కింద లైన్లో 4 రావాలి అన్నమాట. నేను ఎలా కట్ చేసుకుందాం అనుకుంటున్నానంటే, పైన లైన్ ఉంది కదా, దానిపైన పింక్ ఒక లైన్, నెక్స్ట్ పేపర్ ఏమో ఎల్లో, ఆ తర్వాత పింక్, ఆ తర్వాత ఎల్లో. మళ్ళీ వాటిపైన ఫస్ట్ పింక్ పెడతాం కదా, పింక్ మీద ఎల్లో, మళ్ళీ పింక్, ఎల్లో, పింక్ అట్లా పెడదాం అనుకుంటున్నాను. సో అన్ని లైన్గా పడతాయా లేదా అనేది కరెక్ట్ సైజులో కట్ చేసుకొని పెట్టుకొని చూసుకొని ఆ తర్వాత అతికించుకుంటే బెటర్. ఓకే, సెట్ అయిపోయింది కదా. నెక్స్ట్ ఆపోజిట్లో పెట్టుకోవాలి పెద్ద పేపర్స్ అనేవి కింద side yellow pink, yellow pink అలా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు పెద్ద పిన్నిసులు 2 తీసుకొని వాటిని పేపర్కి అతికించుకోవాలి పక్క పక్కనే. నేను B7000 అనే గ్లూని వాడి అతికిచ్చాను. మళ్ళీ ఒక పెద్ద పిన్నిస్ని తీసుకొని అతికించుకోవాలి. ఆ తర్వాత ఇంకో పిన్నిస్ని బెండ్ చేయాలి. సగానికి ఓపెన్ చేసి సగానికి బెండ్ చేసి మళ్ళీ అతికించుకోవాలి. ఆ తర్వాత చిన్న పిన్నిస్ని తీసుకొని మధ్యలో అతికించుకోవాలన్నమాట.
థర్డ్ స్టెప్, మళ్ళీ ఒక పెద్ద పిన్నిస్ని తీసుకోవాలి. నెక్స్ట్ ఇంకో పెద్ద పిన్నిస్ని మళ్ళీ బెండ్ చేసి ఈసారి ఓపెన్ చేసేసి అతికించుకోవాలి. ఆ తర్వాత చిన్న పిన్నిస్ని తీసుకొని ఆ పెద్ద పిన్నిస్ ఓపెన్ ఉంది కదా, దానికి మధ్యలో పెట్టాలి. ఇంకా last and final fourth step వచ్చేసి ఒక పెద్ద పిన్నిస్ని అతికించుకోవాలి. ఆ తర్వాత ఇంకో పెద్ద పిన్నిస్ని కూడా కొంచెం స్పేస్ ఇచ్చి అతికియాలి. ఆ తర్వాత లాస్ట్ బుల్లి పిన్నిస్ని తీసుకొని మధ్యలో అతికించుకోవాలి. Next step, red colour pen కానీ స్కెచ్ కానీ పెయింట్ కానీ తీసుకొని రెండు పిన్నిసులు ఫస్ట్ స్టెప్ పైన హార్ట్ సింబల్ గీసుకోవాలి. ఆ తర్వాత లాస్ట్ స్టెప్లో కూడా చిన్న పిన్నిస్ పైన ఒక హార్ట్ సింబల్ గీసుకోవాలి. సో మీకు కాన్సెప్ట్ అర్థమైందా? ఒక ఫ్యామిలీని క్రియేట్ చేశారనమాట పిన్నిసులతోటి. ఫస్ట్ స్టెప్లో అమ్మా నాన్న ఉన్నారు. సెకండ్ స్టెప్లో అమ్మ కడుపులో బిడ్డకి ప్రాణం పోస్తుంది. థర్డ్ స్టెప్, అమ్మ కడుపులో బిడ్డకు జన్మనిస్తుంది. ఫోర్త్ స్టెప్, అమ్మ నాన్న బిడ్డ ముగ్గురు కలిసి చాలా ప్రేమతో హ్యాపీగా ఉంటారు. ఎలా ఉంది కాన్సెప్ట్? బాగుందా? మీకు నచ్చిందా? అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించింది అనేది. ఇంకా ఈ పేపర్ అంతా సింపుల్గా ఉందనేసి ఇంకా నేను కలర్ఫుల్గా పెయింట్ చేద్దామనేసి రోజ్ ఫ్లవర్స్ వేసాను అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి.
ఈ క్రాఫ్ట్ని నేను నా ఫ్రెండ్ కోసం తయారు చేశాను అనమాట. సో తను గిఫ్ట్ ఓపెన్ చేయగానే ఈ కాన్సెప్ట్ అనేది క్లియర్గా కనిపిస్తుంది కదా, అలా కనిపించకుండా ఒక పేపర్ని తీసుకొని దానిపైన ప్రెగ్నెన్సీ విషెస్ని రాసేసి ప్రెగ్నెంట్ ఉమెన్ని డ్రాయింగ్ చేశాను అనమాట. ఈ పేపర్ని కార్నర్స్కి కొంచెం గ్లూ అప్లై చేసేసి మధ్యలో అతికిచ్చాను అనమాట. ఆ తర్వాత నా ఫ్రెండ్ కోసం గిఫ్ట్ని ప్యాక్ చేసేసాను. అలాగే ప్యాక్ చేసేటప్పుడు మా బావ కూడా కొంచెం హెల్ప్ చేశారనమాట. మీరు కూడా మీ ఫ్రెండ్స్కి ఇలా గిఫ్ట్ చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా వాళ్ళు కూడా. నాకు ఇలా సర్ప్రైజెస్ చేయాలంటే చాలా ఇష్టం. సో మా ఫ్రెండ్స్ యానివర్సరీస్ అయినా బర్త్డేస్ అయినా అలా కేక్స్ తయారు చేసేసి వాళ్ళకి గిఫ్ట్ చేయడం అంటే కూడా చాలా ఇష్టం అన్నమాట. అలా చేసేదాన్ని నేను, మా హస్బెండ్ ఇద్దరం కూడా. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Take care. Bye. See in the next video. Tata.